ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధి సాక్షినే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము నవమ స్కందము. అయితే ఓ రాజా, రుజువర్తనలోనూ పట్టుదలలోనూ బలంలోనూ భాగ్యంలోనూ లోకపాలురు అందరికంటే అధికమైన కీర్తిని పొందాడు భరతుడు. ఇంకా ఆ భరత మహారాజు 27,000 సంవత్సరాలు భూమిని పరిపాలించాడు. పరిపాలించి ఐశ్వర్యంలో కుబేరుని కంటే కూడా అధికుడై ఉన్నాడు. సాటిలేని పరాక్రమం కలిగి ఉండి కూడా అతడు సంపదలను ప్రాణాలను కూడా నిరర్ధకాలే అని తలచి కోరికలు లేనివాడు అయ్యాడు. భరతుని భార్యలు మువ్వురు వరు సంపుత్రకులగాంచి వల్లభుతోడన్ సరిగారని తోడను శిరములు దునుమాడిరాత్మ శిశువులనధిప. రాజా, భరతునికి ముగ్గురు భార్యలు, వారికి వరుసగా ముగ్గురు కొడుకులు పుట్టారు. అయితే వారు తమ భర్తకు సాటిరారని వారు వెంటనే తమ బిడ్డల యొక్క శిరస్సులను నరికివేశారు. అతని భార్యలైన విదర్భ రాజకుమార్తెలు ఈ రీతిగా శిశువులను చంపడంతో భరతుడు పుత్రులు లేనివాడయ్యాడు. అందుచేత అతడు పుత్రుని కోసం మరుస్తోమము అనే యజ్ఞాన్ని చేశాడు. దేవతలను మెప్పించాడు. అప్పుడు అన్న ఇల్లాలి జూలాలిని మమతాఖ్య జూచి బృహస్పతి సురతమునకు దొరకని పై పడ్డదొల్లి గర్భంబుననున్న బాలుడు భయం బొదవి వలదు తగదని మొరసేయధమకంబుతో వాని నందుండవగుమన్న నలిగివాడు యోనిలోపల వీర్యమూడధన్నిన నేలబడి బిడ్డడైయున్న బాయలేక ఇతని పెంపు కొడుకులిరువురు జన్మించిరనుచు వెలయజేయుమని నా మమత బెంపంజాల మమత బెంపజాల నీవ బెంపు భరింపు మీ ధ్వాజునను చుంజని దాని విడిచి. బృహస్పతి తన అన్న ఉదత్యుని భార్య నిండు చూలాలు అయిన మమతను చూచి కామంతో సురతానికి పూనుకున్నాడు. అంతకుముందే గర్భంలో ఉన్న బాలుడు భయంతో వద్దు తగదు అని మొరపెట్టుకున్నాడు.
బృహస్పతి మైకంతో ఉండి నీవు అంధుడువు నీవు గ్రూడ్డివాడివవు అని శపించాడు. ఆ బాలుడు కోపంతో యోనిలో ఉన్న వీర్యాన్ని తన్నివేశాడు. అది నేలపై పడి బిడ్డగా మారింది. బృహస్పతి బిడ్డను విడువలేక ఇతనిని కూడా పెంచు, ఇద్దరు కొడుకులని చెప్పు లోకానికి అని మమతను అడిగాడు. నేను పెంచలేను, నీవే పెంచు, నీవే భరించు అని మరి ఈ ధ్వాజుని అంటే ఇద్దరి వలన పుట్టినవాడు అని ఆమె వాడిని వదిలి వెళ్ళిపోయింది. ఇలా ఉండగా ఆ ఉతధ్యుని భార్య అయిన మమత బృహస్పతి శిశువును చూచి ద్వాజుడైనా అంటే ఇద్దరుకు పుట్టిన వీనిని నీవే భరించు అంటే నీవే భరించు అని పరస్పరం కూడా వాదించుకున్నారు. ఆ వదిన అమరుదులు పలికిన మాటల కారణంగా వాడు భరద్వాజుడయ్యాడు. మమత గర్భంలోని బాలుడు బృహస్పతి శాపం వలన దీర్ఘతముడు అయ్యాడు. అలా బృహస్పతి మమత ఇద్దరూ కూడా పుట్టిన బిడ్డను వదిలివేసి తమ ఇచ్ఛానుసారంగా వెళ్ళిపోయారు. మరుత్తులు వారిని పోషించారు. పుత్రుడు కావాలని కోరుకున్న భరతునికి ఇచ్చారు. భరతుడు అతనిని కొడుకుగా స్వీకరించాడు. వితధం అంటే వ్యర్థమైన వంశానికి భరద్వాజుడు వంశకర్త కావడం వలన అతడు వితధుడు అనే పేరుతోటి ప్రసిద్ధికెక్కాడు. ఆ వితధునికి మన్యువు, ఆ మన్యువుకు బృహత్క్షత్ర, జయ, మహావీర్య, మరి నరగర్గులు అనే ఐదుగురు కొడుకులు పుట్టారు. ఎవరెవరు? ఆ మన్యువుకి బృహత్క్షత్ర, జయ, మహావీర్య, నర, గర్గుడు అనే ఐదుగురు పుట్టారు. వారిలో నరునికి సంకృతి, సంకృతికి గురుడు, రాంతిదేవుడు అనే ఇద్దరు కుమారులు పుట్టారు. రాంతిదేవుని చరిత్రము. రాజవంశోత్తమ రంతిదేవుని కీర్తి ఏల చెప్పగ వినుమిందునందు నారాజుదన సంచితార్థంబులన్నీయు నెడపక దీనులకిచ్చి ఇచ్చి సకుటుంబుండై ధైర్య సంయుతుండై పేదయై కూడు నీరు లేక ధమ వృత్తి నెందేని 48 దివసముల్ చెరింపనొక దివసంబు రేపు నెయ్యి పాయసంబు నీరును గలిగిన బహు కుటుంబ భార భయము తోడనలసి నీరు వట్టు నా కలియును మిక్కిలొదవజూచి కుడువను సహించే. రాజవంశంలో ఉత్తముడైన పరీక్షిత్ మహారాజా, రంతిదేవుని కీర్తి గురించి ఏమి చెప్పేది? ఇహ పరలోకాలు రెండింటిలో కూడా అతని కీర్తి వ్యాపించింది. ఆ రాజు తాను కూడా పెట్టిన ధనమంతా దాచుకోకుండా దీనులకు అదే పనిగా దానం చేశాడు. చేసి కుటుంబంతో సహా పేదవాడయ్యాడు. అలా పేదవాడైనా సరే ధైర్యాన్ని మాత్రం కోల్పోలేదు. అతడు కూడు నీరు అంటే భోజనము నీరు కూడా లేకుండా దైన్యంగా ఒకసారి 48 రోజులు ఎక్కడెక్కడో తిరుగుతూ ఉండగా ఒకరోజు ఉదయాన్నే అతనికి నెయ్యి, పాయసము, నీరు లభించాయి. కుటుంబ భారం అధికమైనదనే భయంతోనూ అలసిపోయి ఆకలి దప్పులు అధికమైన కారణంగానూ అతడు వాటిని తినడానికి ఉత్సాహంగా సిద్ధమయ్యాడు. ఆ సమయంలో అతిథి భూసురుడొక్కడాహారమడిగిన గడపక ప్రియముతో గారవించి హరి సమర్పణమంచు నన్నంబులో సగమిచ్చిన భుజించి ఏగినాతడంతలోనొక శూద్రుడ శనార్థి అయి వచ్చి పొడసూపలేదనబోక తనకునున్న అన్నములోన ఒక భాగమిచ్చిన సంతుష్టుడై వాడు సనిన వెనుక గుక్కగమియుదాను నొక్కడే తేరనాయన్న శేషమిచ్చి సన్నయంబులాడి మ్రొక్కి పంపనోడక చండాలుడొక్కడరుదించి చక్క నిలిచి. ఒక బ్రాహ్మణుడు అతిథిగా వచ్చి ఆహారాన్ని అడిగాడు. రాజు వెంటనే ఆలస్యం చేయకుండా ప్రేమగా అతనిని గౌరవించాడు. నారాయణార్పణం అంటూ అన్నంలో సగం పెట్టాడు. అతడు తిని వెళ్ళిపోయాడు. అంతలో ఒక శూద్రుడు అన్నం కావాలి అని వచ్చి నిలబడితే లేదు అనకుండా తనకున్న దానిలోనే పంచి ఇచ్చాడు. వాడు కూడా సంతృప్తిగా తిని వెళ్ళాడు. వాడు వెళ్ళాక కుక్కలతో పాటుగా ఒకడు రాగా ఆ మిగిలిన అన్నాన్ని అతనికి పెట్టి ఆదరంగా మాట్లాడి మ్రొక్కి పంపాడు. ఇంతలోనే ఒక చండాలుడు ఏమాత్రమూ జంకు లేక వచ్చి చక్కగా ఎదురుగా నిలిచాడు. అతడు, హీనుడ చండాలుండను మానవ కులనాద దప్పి మానదు నవలంబో నేర నీకు జిక్కిన పానీయము నాకు బోసి బ్రతికింపగదే. ఓ రాజా, నేను హీనజాతి వాడను, చండాలుడిని. నాకు మిక్కిలి దాహంగా ఉన్నది, ప్రక్కకు కదిలి వెళ్ళలేను. నీకు దొరికిన నీరు నాకు పోసి నన్ను బ్రతికించు అని వేడుకున్నాడు.
ఇలా అడుగుతూ ఉన్నవాని దైన్యపు మాటలకు కరిగిపోయాడు రాజు. దయతో ఇలా అన్నాడు. అన్నము లేదు కొన్ని మధురాంభువులున్నవి త్రావుమన్నా రావన్న శరీరధారులకు నాపద వచ్చిన వారి ఆపదల్ గ్రన్నన మాంచి వారికి సుఖంబులు సేయుట కన్నా నుండు మేలున్నదే నాకు దిక్కు పురుషోత్తముడొక్కడ చుమ్ము పుల్కసా. నాయనా, నా వద్ద అన్నం లేదు, కొద్దిగా తీయని నీరు మాత్రమే ఉన్నది, త్రాగుదువు గాని రా. తోటి వారికి ఆపద వచ్చినప్పుడు వారి ఆపదలను వెంటనే తీర్చిన వారికి సుఖం కలిగించడం కంటే వేరే మంచి కార్యం ఏముంటుంది? నాకు ఆ పురుషోత్తముడు ఒక్కడే దిక్కు అని చెప్పి బలవంతంబగు నీరు వట్టున నిజ ప్రాణాంతమై ఉన్నచో నలయండే మియు వీని హృజ్వరము నాయాసంబు ఖేదంబు నా జలదానంబున నేడు మానుననుచున్ సర్వేశ్వరాధీనుడై జలముంబోసెను రంతి దేవుడు దయం జెండాల పాత్రంభునన్. రంతిదేవుడు తనకి మిక్కిలి దాహం వేస్తూ ప్రాణం పోయేలా ఉన్నా కూడా ఏమాత్రమూ అలసట చెందలేదు. వీని యొక్క మనోతాపము, ఆయాసము, దుఃఖము అన్నీ నేడు నేను చేస్తూ ఉన్న జలదానంతో తీరిపోవుగాక అంటూ సర్వేశ్వరుని అందే మనసు లగ్నం చేసి దయతో ఆ చండాలుని పాత్రలో నీరు పోశాడు. ఆ తర్వాత బ్రహ్మాది దేవతలందరూ సంతోషించారు. రంతి దేవునికి మేలు చేయాలి అని తమ తమ రూపాలతో అతని ముందు నిలబడ్డారు. ఆ రాజు యొక్క ధైర్యాన్ని పరీక్షించడానికి అంతకుముందు తాము శూద్రుడు మొదలైన రూపాలతో రావడం అంతా విష్ణుమాయ అని అతనికి తెలియజేశారు. ఆ రాజు అందరికీ నమస్కరించాడు. వారళనేమియు నడుగక నారాయణ భక్తి తన మనంబున వెలుగన్ ధీరుండాతడు మాయా పారఘ్నుండగుచు పరము పదమున్ పొందెన్. వారిని కోరికలు ఏమీ అడగలేదు. నారాయణుడి పట్ల భక్తి మాత్రం తన మనసులో నిరంతరం వెలుగుతూ ఉండాలి అని కోరుకున్నాడు. ధీరుడైన అతడు మాయను దాటివేశాడు. ఆ పరమపదాన్నే పొందాడు. ఆ రాజర్షిని గొలిచిన వారెల్లదీయయుండు యోగ వైభవమున శ్రీనారాయణ చింతనులై చేరిరి యోగీసులగుచు సిద్ధపదంభున్. ఆ రాజర్షిని సేవించిన వారందరూ కూడా అతని యొక్క యోగ ప్రభావం చేత శ్రీమన్నారాయణుని చింతనే చేస్తూ యోగీసులై సిద్ధమైన పదాలనే చేరుకున్నారు. ఈ రీతిగా రంతిదేవుడు విజ్ఞానంతో కూడిన భక్తి వలన పరమపదాన్ని చేరుకున్నాడు. గర్గునకు సిని పుట్టాడు. సినికి గార్గ్యుడు పుట్టాడు. అతని నుండి బ్రాహ్మణ కులం అయింది. మహావీర్యునికి ఉరుక్షయుడు, అతనికి త్రయ్యారుణి, కవి, పుష్కరారుణి అని ముగ్గురు పుట్టారు. వారు బ్రాహ్మణులు అయ్యారు. బృహత్క్షత్రునికి సుహోత్రుడు, అతనికి హస్తి జన్మించారు. ఆ హస్తియే తన పేరు హస్తినాపురం నిర్మించాడు. ఆ హస్తికి అజమీధుడు, ద్విమీధుడు, పురుమీఢుడు అనే ముగ్గురు కొడుకులు కలిగారు. వారిలో అజమీడుని వంశంలో ప్రియమేధాదులు కొందరు పుట్టి బ్రాహ్మణులు అయ్యారు. అజమీడునికి బృహదిషుడు, అతనికి బృహద్ధనువు, అతనికి బృహత్కాయుడు, అతనికి జయద్రథుడు, అతనికి విశ్వజిత్తు, విశ్వజిత్తునికి సేనజిత్తు, అతనికి రుచిరాస్వుడు, దృఢహనుడు, కాశ్యుడు, వత్సుడు అనే కొడుకులు నలుగురు కలిగారు. వారిలో రుచిరాస్వునికి ప్రాజ్ఞుడు, అతనికి పృథసేనుడు, అతనికి పారుడు, ఆ పారునికి నీపుడు పుట్టారు. నీపునికి నూరుగురు కొడుకులు పుట్టారు. మరియు శకుని కూతురైన సుందరి సత్కృతి బొంది వెట్క నీప భూవి భుండు విమల యోగ విత్తు విజ్ఞాన దీపితో దారజిత్తు బ్రహ్మదత్తుగనియే. ఈ నీప మహారాజు అందగత్తే మంచి పనులు చేసేది అయిన శుకుని కూతురుని పెండ్లాడాడు. బ్రహ్మదత్తుడు అనే కొడుకును కన్నాడు. బ్రహ్మదత్తుడు నిర్మలమైన యోగ జ్ఞానం కలిగినవాడు, విజ్ఞానము చేత వెలుగొందే ఉదారమైన హృదయం కలిగినవాడు. జైగీషుడు అనే ముని ఉపదేశించిన యోగతంత్రం వలన బ్రహ్మదత్తుడు గోదేవి అనే భార్య వలన విశ్వక్సేనుడు అనే కొడుకును కన్నాడు. విశ్వక్సేనునికి ఉదక్సేనుడు, అతనికి బల్లాదుడు కలిగారు. వీరులు బార్హదిశపులు అనే రాజులయ్యారు. ఈ ద్విమీడునికి యమీనరుడు, అతనికి కృతిమంతుడు, అతనికి సత్యధృతి, అతనికి దృఢనేమి, అతనికి దృఢనేమికి సుపార్శ్వకృత్తు, అతనికి సుపార్శ్వుడు, ఆ సుపార్శ్వునికి సుమతి, సుమతికి సన్నతి మంతుడు కలిగారు. ఆ సన్నతి మంతుని కొడుకు కృతి అనేవాడు. హిరణ్యనాభుని వలన యోగ మార్గం తెలుసుకున్నాడు. తెలుసుకొని శోకము మోహము విడిచి తూర్పు దేశంలో సామ సంహితను చదువుకున్నాడు. అతనికి ఉగ్రాయుధుడు, అతనికి క్షేమ్యుడు, అతనికి సువీరుడు, సువీరునికి పురంజయుడు, అతనికి బహురథుడు జన్మించారు. హస్తి కొడుకు పురూమీడునికి సంతానం లేదు. ఆ అజమీడునికి నళిని అనే భార్య యందు నీలుడు పుట్టాడు. నీలునికి శాంతి, అతనికి సుశాంతి, అతనికి పురజుడు, ఆ పురజునకు అర్కుడు, అర్కునకు బర్ష్యాశ్వుడు, అతనికి ముద్గలుడు. తర్వాత ముద్గలునికి యవీనరు, అతనికి ముద్గలుడు, యవీనరుడు, బృహదిషువు, కాంపిల్యుడు, సంజయుడు అనే 5 కొడుకులు పుట్టారు. ఎవరికి? బర్ష్యాశ్వుడికి. అయితే మించిన బర్మ్యాశ్వుడు సుత పంచకమును జూచి విషయ పంచకమును వర్జించితి దళమని బల్కిన బాంచాలురు నాగసుతులు బరగిరి ధరణిన్. ఆ కీర్తి గడించిన భస్మ్యాశ్వుడు కొడుకులు 5గురిని చూచి విషయ పంచకాన్ని వదిలివేశాను పొండు అని అన్నాడు. అప్పటి నుండి వారు భూలోకంలో పాంచాలురు అనే ప్రసిద్ధికెక్కారు. ముద్గలుని నుంచి బ్రాహ్మణ కులమై ముద్గల గోత్రులని ప్రసిద్ధికెక్కారు. భస్మాసురుని కొడుకైన ముద్గలునికి దివోదాసుడు, అహల్య అనే కూతురు పుట్టారు. ఆ అహల్యను భారీగా పొందిన గౌతమునికి శతానందుడు పుట్టాడు. శతానందునికి ధనుర్వేదంలో పండితుడైన సత్యధృతి పుట్టాడు. సత్యధృతికి శరద్వంతుడనేవాడు పుట్టాడు. ఆ శరద్వంతుడు ఒకనాడు అడవిలో ఊర్వశిని చూశాడు. అతనికి వీర్యం పతనమై అది రెళ్ళు పొదలో పడింది. దాని నుండి కవలలు జన్మించారు. చపలపతి శంతనుండను నృపవరుండడవికి నివేట నెపమున జనుచుం కృపతో శిశుయుగముంగని కృపియుం కృపుండనుచు తెచ్చి గృహమున బెంచెన్. చంచలమైన కోరిక కలిగిన శంతనుడు అనే రాజు అడవికి వేటమిషతో వెళ్ళాడు. అక్కడ శిశువుల జంటను చూచాడు. అతనికి దయ కలిగింది. వారికి కృపి, కృపుడు అని పేరు పెట్టి ఇంటికి తీసుకొచ్చి తెచ్చి పెంచాడు. ఆ కృపి ద్రోణాచార్యునికి భార్య అయింది. దివోదాసునికి మిత్రాయువు, అతనికి చవనుడు, అతనికి సుదాసుడు, అతనికి సహదేవుడు, అతనికి సోమకుడు, సోమకునికి సుజన్మకృత్తు, అతనికి 100 కొడుకులు కలిగారు. వారిలో జంతువు అనేవాడు పెద్దవాడు, వృషతుడు చిట్ట చివరివాడు. వృషతునికి ద్రుపదుడు, ద్రుపదునికి దృష్టద్యుమ్నుడు మొదలైన కొడుకులు, ద్రౌపది అనే కూతురు పుట్టారు. ఆ దృష్టద్యుమ్నునికి దృష్టకేతువు పుట్టాడు. వీరందరినీ పాంచాల రాజులు అంటారు అని గ్రహించు. అంతేకాదు, ఆ అజమీఢునికి వృక్షుడు అనే కొడుకు కలిగాడు. ఆ వృక్షునికి సంవరుణుడు అనేవాడు కలిగాడు. అతడు సూర్యుని కుమార్తె అయిన తపతిని పెళ్ళాడి ఆమె యందు కురువును కన్నాడు.
ఆ కురువు పేరు మీదనే కురుక్షేత్రం అయింది. ఆ కురువునకు పరీక్షిత్తు, సుధనువు, జహ్నువు, నిషధుడు అనే నలుగురు పుట్టారు. వారిలో పరీక్షిత్తు కొడుకులు లేకుండానే చనిపోయాడు. సుధనువునకు సుహోత్రుడు, అతని చవనుడు, అతనికి కృతి, కృతికి వసువు, వసువుకు బృహద్రథుడు, కుసుంభుడు, మత్స్యుడు, ప్రత్యగ్రుడు, చేదిషుడు మొదలైన వారు పుట్టారు. వారిలో బృహద్రథునికి కుశాగ్రుడు, అతనికి ఋషభుడు, అతనికి సత్యహితుడు, అతనికి పుష్పవంతుడు, అతనికి జహ్నువు అనేవాడు పుట్టారు. ఆ బృహద్రథునకు నన్య భార్య గర్భమున రెండు తను ఖండములు జనించే దును కలుగని తల్లి దొలగక వైచిన సంధించెనొంటిగా జరయనంగా నొక దైత్యకాంతవాడొప్పె జరాసంధుడను గిరివ్రజపురమాతడేలినతనికి సహదేవుడతనికి సోమాపితనయుడాతనికి శృతశ్రవుండు జహ్నుపుత్రుండు సురధుండు జనవరేణ్యతని కొడుకు విధూరదుడతని బట్టి సార్వభౌముండు వానికి సంభవుండు విను జయత్సేనుడను వాడు విమల కీర్తి. బృహద్రథునికి ఇంకొక భార్య కడుపున రెండు శరీర ఖండాలు పుట్టాయి. ఆ ఖండాలను చూచి తల్లి పారవేసింది. జర అనే రాక్షసి వాటిని ఒకటిగా కలిపింది. వాడే జరాసంధుడు అని ప్రసిద్ధికెక్కాడు. అతడు గిరివ్రజపురాన్ని ఏలాడు. అతని కొడుకు సహదేవుడు. సహదేవునికి సోమాపి, అతనికి శృతశ్రవుడు పుట్టాడు. రాజా జహ్ను కొడుకు సురథుడు, అతని కొడుకు విధూరథుడు, అతని కొడుకు సార్వభౌముడు, అతనికి జయత్సేనుడు అనే నిర్మలమైన కీర్తి కలిగిన వాడు కొడుకుగా పుట్టాడు. ఆ జయత్సేనునికి రధికుడు, ఆ రధికునకు ఆయుతాయువు, అయుతాయువుకు క్రోధనుడు, క్రోధనుడికి దేవాతిథి, అతనికి రుక్షుడు, అతనికి భీమసేనుడు, వానికి ప్రతీపుడు, ప్రతీపునికి దేవాపి, శంతనుడు, బాహ్లికుడు అనే ముగ్గురు కొడుకులు పుట్టారు. వారిలో దేవాపి రాజ్యంబు దీర్పనొల్ల కవనంబుకేగదమ్ముండు పూర్వజన్మమందు మహాభిషుడని ఎడువాడు శంతనుడయ్యే. వాడే ఆ ధాత్రి నెల్ల నేలుచుగరములనే వృద్ధు పెట్టిన వాడెల్ల నిండు జవ్వనమునందునతడు శాంతి ప్రాప్తుడై ఉన్నదాన 12 ఏళ్ల వజ్రి వర్షింపకున్నా వృష్టి లేని చొప్పు విప్రులనడిగిన నన్నయుండదమ్ముడగ్నిహోత్రధార సంగ్రహంబు దాల్చిన బరివేత్తయండ్రుగాన నీవయతడవైతి.
దేవాపి రాజ్యం చేయడానికి ఇష్టపడక అడవికి వెళ్ళిపోయాడు. తమ్ముడు శంతనుడు పూర్వజన్మలో మహాభిషుడు అనేవాడు. అతడు రాజై ఈ భూమండలమంతా ఏలుకొన్నాడు. అతడి చేతులతో ఏ ముసలవాణిని పట్టుకున్నా అతడు నిండు యవ్వనాన్ని పొందేవాడు. అతడు శాంతిని పొంది యాగాలు చేయకుండా ఉండడం వలన ఇంద్రుడు 12 సంవత్సరాల పాటు వర్షాలు కురిపించలేదు. వర్షాలు ఎందుకు కురవడం లేదు అని బ్రాహ్మణులను అడిగితే వారు అన్న ఉండగా తమ్ముడు పెళ్లి చేసుకొని అగ్నిహోత్రం చేయడం వలన అతడు పరివేత్త అవుతాడు, నీవు అటువంటి పరివేత్తవు అయ్యావు. ఆ కారణంగా అన్న ఉండగా తమ్ముడు రాజ్యానికి అర్హుడు కాడు, నీవు పరివేత్తవు. నీ అన్నకు రాజ్యం ఇస్తే అనావృష్టి దోషం పోతుంది అని చెప్పారు. శంతనుడు అడవికి వెళ్ళి దేవాపికి మంచి మాటలు చెప్పి రాజ్యం స్వీకరించమని అడిగాడు. అంతకు పూర్వమే అతని తండ్రి దేవాపిని రాజ్యానికి అనర్హునిగా చేయాలని విప్రులను సంప్రదించగా వారు దేవాపికి పాషండ మత వాక్యాలు బోధించారు. దేవాపి వేదాలను నిందించే పాషండు, దైవాన్ని దూషించిన వాడు అయ్యాడు కాబట్టి దేవాపికి రాజ్యార్హత లేదని బ్రాహ్మణులు చెప్పారు. శంతనుడు తిరిగి వచ్చి రాజ్యం స్వీకరించాడు. అప్పుడు వర్షం కూడా కురిసింది. ఈ రీతిగా దేవాపి కలాపపురం భావాసముగాగ యోగి అయి యున్నాడుర్వి వరకలి నష్టంభగు జైవాతృక కులము మీద సంస్థాపించున్. ఓ రాజా, దేవాపి కలాపపురం నివాస స్థానంగా చేసుకొని యోగి అయి ఉన్నాడు. కలియుగం అంతరించాక చంద్రవంశాన్ని స్థాపిస్తాడు. బాహ్లికుడు అనేవానికి సోమదత్తుడు పుట్టాడు. అతనికి భూరి, భూరి శ్రవసుడు, శలుడు అనే ముగ్గురు పుట్టారు. భాతిగా శంతనునకు గంగా తటినికి వైష్ణవాగ్రగణ్యుడు ఘోరారాతి నయన నీలోత్పల భీతికర గ్రీష్ముడైన భీష్ముడు పుట్టెన్. శంతనునికి గంగానదికి విష్ణు భక్తులలో అగ్రగణ్యుడైన భీష్ముడు పుట్టాడు. అతడు భయంకరులైన శత్రువుల యొక్క కన్నులు అనే కలువలకు భీతిని కలిగించే సూర్యుని వంటివాడు. పరశురాము తోడ ప్రతిఘటించి జయింపనన్యునొకనిగానమతని దక్కా వీరయోధపతి వివేక ధర్మజ్ఞుండు దివిజన దిసుతుండు దేవసముండు.
ఆ గంగానది యొక్క కొడుకు దేవతలతో సమానుడు, వీరులైన సైనికుల సమూహానికి సైన్యాధిపతి, వివేకము ధర్మము తెలిసినవాడు. అతడు తప్ప పరశురాముని ఎదిరించి జయించగలిగినవాడు వేరొకడు లేడు. ఆ శంతనునికి దాసరాజు కూతురైన సత్యవతి యందు చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు పుట్టారు. వారిలో చిత్రాంగదుడు గంధర్వుల చేతిలో చనిపోయాడు. సత్యవతి వధూటి మును శంతను పెండ్లము కాని నాడు సాంగాత్యంబున పరాశరుండు గర్భము చేసిన బాదరాయునుండత్యధికుండు శ్రీహరి కలాంశజుడై ప్రభవించే నిత్యముల్ సత్యములైన వేదముల సాంగములన్ విభజింపదక్షుడై. ఆ సత్యవతీదేవి శంతనునికి భార్య కాకపూర్వమే పరాశర మహర్షి ఆమెను పొందాడు. ఆమెకు గర్భం కలిగించాడు. ఆమెకు బాదరాయణుడు పుట్టాడు. అతడు మిక్కిలి గొప్పవాడు. శ్రీహరికళ యొక్క అంశంతో పుట్టాడు. నిత్యములు సత్యములు అయిన వేదాలను వాటి అంగాలతో పాటుగా విభజించిన దక్షుడు అతడు. బాదరాయణుండు భగవంతుడనగుండు పరమగుహ్యమైన భాగవతము నందనుండనైన నాకు చెప్పెను శిష్యజనుల మొరిగి ఏను చదువుకుంటే. భగవంతుడు పుణ్యాత్ముడు అయిన బాదరాయణుడు అత్యంత రహస్యమైన భాగవతాన్ని శిష్యులను కాదని కొడుకునైనా నాకు చెప్పాడు. నేను దానిని చదువుకున్నాను. కాశీరాజు కూతుళ్ళు అంబిక, అంబాలిక అనే వారిని భీష్ముడు బలవంతంగా తెచ్చి విచిత్ర వీరునికిచ్చి పెళ్లి చేశాడు. అతడు భార్యలు యందు అధిక కామవాంఛ కలిగి మొత్తుడై నానా విధాలుగా క్రీడించి రాజయక్ష్మ వ్యాధి చేత బాధపడి చనిపోయాడు. అతని సతుల వలన సుతులను సుతగణమని తల్లి వనుప సొరిదెంగనియన్ ధృతరాష్ట్ర పాండు విదురులను చరితుడు బాదరాయణుండు నరేంద్ర. రాజా, తల్లి ఆమె సత్యవతి వ్యాసునితో పుత్ర, విచిత్ర వీరుని భార్యల వలన కొడుకులను కను అని ఆజ్ఞాపిస్తే మంచి నడవడిక కలిగిన బాదరాయణుడు క్రమంగా ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు అనే వారిని కన్నాడు. వారిలో ధృతరాష్ట్రునికి గాంధారి యందు దుర్యోధనుడు మొదలైన 100 కొడుకులు, దుశ్శల అనే కూతురు పుట్టారు. పాండురాజు మృగశాపానికి భయపడి భార్య పొందు పరిహరించాడు. అతనికి కుంతీదేవి యందు ధర్మరాజు, వాయుదేవుడు, ఇంద్రుడు వీరి యొక్క అనుగ్రహం వలన యుధిష్ఠిరుడు, భీముడు, అర్జునుడు అనే ముగ్గురు, మాద్రియందు అశ్వినీ దేవతల అనుగ్రహం వలన నకుల సహదేవులు అనే ఇద్దరు, మొత్తం 5 కొడుకులు పుట్టారు.
వారందరికీ ద్రుపదుని కూతురైన ద్రౌపది యందు క్రమంగా ప్రతివింధ్యుడు, శృతసేనుడు, శృతకీర్తి, శతానీకుడు, శృతకర్ముడు అనే ఐదుగురు పుట్టారు. అంతేగాక యుధిష్ఠిరునకు పౌరవతి యందు దేవకుడు, భీమసేనునికి హిడింబయందు ఘటోత్కచుడు, కాళీయందు సర్వగతుడు, సుహోత్రుడు, నకులునకు రేణువతి యందు నిరమిత్రుడు, సహదేవునికి విజయందు సుహోత్రుడు, అర్జునునికి ఉలూపి అనే నాగకన్యయందు ఇరావంతుడు, మణలూరు రాజు కూతురు అయిన చిత్రాంగదయందు బభ్రువాహనుడు, సుభద్రయందు శౌర్యము, ధైర్యము, తేజస్సు, వైభవాలలో సమస్త రాజులలో ప్రఖ్యాతిగాంచిన అభిమన్యుడు పుట్టారు. వారిలో బభ్రువాహనుడు అర్జునుని నియోగం వలన, అంటే తల్లి తండ్రి మాతామహుని గోత్రానికి వాడు తల్లి తండ్రి, ఆ యొక్క తల్లిగారి తండ్రి అయిన ఆ వంశానికి మాతామహుని గోత్రానికి వంశకర్త అయ్యాడు బభ్రువాహనుడు అని చెబుతూ, అన్యస్తు అన్యసు పూజ్యనీ జనకుడై అభిమన్యుడు భూవరేంద్రమూర్ధన్యుడు ధన్యమార్గణ కదంబ విదారిత వైరి వీరరాజన్యుడు జన్యభీత గురు సైన్యుడు సైన్య సమూహనాథదృమాన్యుడు మాన్యకీర్తి మహిమధనరం గురువంశకర్తయై. ఇతరుల చేత చక్కగా పూజింపబడేవాడు, రాజులలో శ్రేష్ఠుడు, గురి తప్పని బాణ సమూహంతో శత్రురాజులను చీల్చేవాడు, గొప్ప సైన్యానికి కూడా భీతి కలిగించేవాడు, సైన్యాధిపతుల దృష్టిలో మాన్యుడు అయిన నీ తండ్రి అభిమన్యుడు గొప్ప కీర్తి మహిమతో కురువంశకర్తే అయ్యాడు అని శ్రీ శుకయోగి పరీక్షిత్ మహారాజ్తో తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.